అది ఇది ఇది అని అబ్బాబ్బా కాకే కాకి.
ఇదా? ఇదిగో ఇక్కడ మా చిటి తల్లి అన్ని పెట్టింది. అయితే మనం వీడియో చేద్దాము, షార్ట్ చేద్దాం. నువ్వేమేమి వండుతున్నావు చెప్పంటే నాకు అన్నీ తెలుసు, ఏమేమి చెప్పాలో నువ్వు నాకేం చెప్పొద్దు, అండ్ షార్ట్ వద్దు, ఫుల్ వీడియో చేద్దామని అదే చెప్తుంది నాకు. ఇప్పుడు ఏం వండుతున్నావు చిట్టి తల్లి? అయితే
గ్రీన్ చికెన్ చపాతి.
ఎవరి కోసం?
నీకు
thank you. ఎక్కడ చూసినావు బేటా గ్రీన్ చికెన్ వండడము?
అమ్మ చేసింది, నేను కూడా అమ్మలాగా చేస్తున్నా. ఆ చెప్పడమ్మా, నన్ను ఎందుకు వచ్చినప్పటి నుంచి ఎన్ని రీల్ చేస్తున్నా, ఎన్ని ఎన్ని రీల్ చేస్తున్నా, ఎన్ని రీల్ చేస్తున్నావు,
ఎందుకు ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నావు అంటున్నావు నువ్వు?
ఎన్ని రీల్స్ ఎందుకు చేస్తున్నారు?
రీల్స్ కాదు, మేము వీడియో చేస్తున్నాం.
వీడియో ఒకటి రోజు ఎందుకు చేస్తారు?
ఎందుకంటే నువ్వు చాలా క్యూట్ ఉంటావు కాబట్టి చేస్తున్నావు. అంతే, నా స్వప్నమ్మలాగా లేవా నువ్వు?
ఒక చిన్నప్పుడు నేను చిన్నగా ఉన్నా కదా, అయితే నేను అమ్ నేను చంప నేను చంపటి మామ లాగున్నా కదా, అందుకోసం మా అమ్మ ఆ చంపటి మామ లాగు చంపటి మామ అలా అంటుంది నన్ను. అన్ను
అన్నారా? నువ్వు స్వప్నమ్మలాగా లేవా అయితే?
అమ్మ ఉన్నా.
అది ఇది ఇది అని అబ్బాబ్బా కాకే కాకి.
ఇదా? ఇదిగో ఇక్కడ మా చిటి తల్లి అన్ని పెట్టింది. అయితే మనం వీడియో చేద్దాము, షార్ట్ చేద్దాం. నువ్వేమేమి వండుతున్నావు చెప్పంటే నాకు అన్నీ తెలుసు, ఏమేమి చెప్పాలో నువ్వు నాకేం చెప్పొద్దు, అండ్ షార్ట్ వద్దు, ఫుల్ వీడియో చేద్దామని అదే చెప్తుంది నాకు. ఇంకా దానికేం చెప్తాం? అట్లా ఎడ్డి మొహం వేసుకొని చూస్తావేందే నవ్వు?
చెప్పమ్మ, ఇక్కడ కూర్చో.
ఏంటమ్మా?
చెప్పమ్మ, ఏం కాదు చెప్పమ్మా,
దువ్వెన తెచ్చుకో బంగారు తల్లి, దువ్వెన తెచ్చుకో, మంచిగా కనిపిస్తావు.
ఏం కాదు చెప్పమ్మా, చెప్పమ్మా.
మమ్మీ దీనికి జుట్టు అయ్యే పిచ్చి పిచ్చిగా ఉంది.
జుట్టేస్తా బేట, అందరు చూస్తారు నేను చిట్టి తల్లి ఇంత గలీజుంది అంటారు పాప.
నువ్వు అందంగా కనిపించొద్దా?
ఇది ముద్రక్కలకి ఒక్క జుట్టు ఇష్టం.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. నచ్చకపోతే చిన్నప్పుడు నేను పీక్కున్నట్టు పీక్కుంటుందా? నచ్చకపోతే డ్రెస్ వేసుకోవా? ఎందుకు
నాకు నచ్చితే నాకు నచ్చింది చేసుకుంటా.
నచ్చిన డ్రెస్ వేసుకోవడం కాదు. మొన్న సరదా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నాన్న రాగానే అందరి మీద కంప్లైంట్ చేస్తున్నావు అంట కదా నువ్వు. వీళ్ళు ఇట్లా అన్నారు, వాళ్ళు అట్లా అన్నారు, వీళ్ళు కొట్టిర్రు, వాళ్ళు కొట్టిర్రు, వాళ్ళు తిట్టిర్రు.
తప్పు నాన్న, అట్లా చేయొద్దు బేట, తప్పు.
ఇంకా వాళ్ళ డాడీ రావడం ఆలస్యం లేదే, ఫుల్ కంప్లైంట్ చేస్తుందంట.
అలా నాన్నకి
అట్లా చేస్తారా? తప్పు కదా. అట్లా అందరి మీద అన్నీ చెప్తారా?
అలా నాన్నకి ముద్దుల కూతురు కదా.
తప్పు కదా. ఎందుకు అట్లా చెప్తున్నావు నాన్నకి? ఏమన్నారు నిన్న? ఆయన ఎవరేమనలేరు. ఎవరేమన్నారే నిన్న ఆ రోజు? చెప్పు, ఎవరేమన్నారు నాకు చెప్పు.
నాని చిచ్చి పీకింది
ఏ నాని?
అయ్యో ఇప్పుడు మీకు ఓకే, నువ్వు జర ఇప్పుడే కదా.
ఇంకా పరాక్ ఏమన్నా నేను?
పోయాక నేను అల్లా చేయలే కదా, కొట్టింది.
నిన్ను కొట్టిందా? నువ్వే కదా నిహాల్ అన్నను కొట్టినావు,
నీకు అలా కొడుతున్నాను ఇట్లా అన్నారు.
నువ్వు కూడా కొట్టినావు కదా. ఫస్ట్ నువ్వే కొట్టినావు కదా చిట్టి తల్లి. ఎందుకు కొట్టినావు?
అందుకే
నేను తమ్ముని కలుపుతుంటే ఊరు కలుపుతున్నా, అందుకోసమే కొట్టినా.
సరే ఇప్పుడు ఇవేం చెప్పు, ఏమేమి వంట చేస్తున్నావు, ఇదేంటిది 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 అన్నీ చెప్పు.
మమ్మీ అక్కడ ర్యాకింగ్ తీసేది.
ఇది వాటర్ది, ఇది ఆయిల్, ఇది పసుపు, ఇది కారం, ఇది ఆయిల్, ఇది టీ పొడి, ఇది ఆయిల్.
ఇప్పుడు ఏం వండుతున్నావు చిట్టి తల్లి అయితే?
గ్రీన్ చికెన్ చపాతి.
ఎవరి కోసం?
నీకు
thank you. ఎక్కడ చూసినావు బేటా గ్రీన్ చికెన్ వండడము?
అమ్మ చేసింది, నేను కూడా అమ్మలాగా చేస్తున్నా.
బాగుంటుందా? బాగుంటుందా? పాప పాప ఇచ్చేయి ఇచ్చేయి, మన ఇద్దరం చేద్దామా?
అల్లం లేదు ఏంటి?
ఆలుగడ్డ, చికెన్, పిజ్జా, వంకాయ, ఇంకా చిక్కుడుకాయ, బ్రోకలీ, ఐస్ క్రీమ్, ఇంకా చాక్లెట్, నల్లిబొక్క. దాని ఎక్స్ప్రెషన్ చూడండి మీరు. ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, బ్రోకలీ, ఇంకా ఎగ్ కర్రీ, ఇంకా చికెన్ బిర్యానీ, సొరకాయ, ఇంకా గోరుచిక్కుడుకాయ, మామిడికాయ పప్పు. అది కన్ఫ్యూజన్లో ఉంది, పప్పు అంటది, ఊ అంటది, పప్పు అంటే బాగోదు కదా అనుకుంటుంది. పప్పు బాగుంటుంది పాప, ఏ బాగుంటుంది, నాకు ఇష్టం పప్పు.
బాలే
నీకు?
నాకు ఆలుగడ్డ
ఆలుగడ్డ అక్క, ఓన్లీ ఆలుగడ్డ తినవు అంతేనా? అది ఆలుగడ్డ తినలే.
ఆలుగడ్డ తిన్నాను, ఆలు తిన్నాను,
చికెన్ పకోడీ తింటావా? ఎట్లుంటుంది చికెన్ పకోడీ?
మంచిగా ఉంటాయి.
ఇంకేం మంచి ఉంటుంది? ఫిష్ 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 కర్రీ తింటావా?
తిందా
అమ్మ మంచిగా వండుతుందా, నాన్న మంచిగా వండుతాడా, నాని మంచిగా వండుతుందా బేట?
అమ్మ నాకైతే పుల్లగా అవుతుంది,
నాని నాని ఎట్లా వండుతుంది?
నాని మంచిగా ఉంటుంది.
మంచిగా వండుతుందా? ఉప్పు కారం అన్నీ కరెక్ట్ వేస్తుందా? అవును, ఇటు చూడు నన్ను ఒకసారి. నిన్న నాని మురుకులు చేయ అంటే బ్లాక్మెయిల్ చేసిందంట. నాకు మురుకులు చేస్తావా చేయవా అంటే, ఇప్పుడే ఇప్పుడు నేను చేయలేనే, నేను అలసిపోయినా, నేను చేయలేను అని వాళ్ళ నాని అంటే, నువ్వు చేస్తావా లేకపోతే మా అమ్మమ్మ దగ్గరికి పోయి చేయించుకోవాలా?
చేసేదాకా తిన్నాను.
నువ్వు చేస్తావా ఇప్పుడు చేయవా? నువ్వు చేస్తే తింటా, లేకపోతే మా అమ్మమ్మ దగ్గరికి పోయి చేయించుకుంటా అంటే ఇప్పుడు ఎక్కడ వచ్చిన పీకులాట చేస్తా ఉండని వాళ్ళ నాని చేసి పెడితే మంచిగా టీవీ ముంగట కూర్చొని గిన్నెలో వేసుకొని తింటుంది. అంత అట్లా అంటావా?
నీకు వచ్చి ఏం చెప్తుంది తెలుసా? ఇగో నేను మురుకులు చేసిన, తిని చూడు ఎట్లున్నాయో చెప్పు అంటున్నాను.
ఇదే చేసింది అంటున్నా.
ఇదే చేసిందంట.
ఎందుకు నా నీతో అట్లా చేయించుకున్నావు? నిన్న మురుకులు తినబుద్ధి అయిందా నీకు? ఎక్కడ చూసినావు మురుకులు? ఈరోజు పొద్దున నిన్నే చిన్నదాన్ని అన్న, చిన్న తల్లిని తీసుకురాయే ఇక్కడ ఉంటుంది ఈరోజు నేను పూరి మ్యాంగో జ్యూస్ చేస్తున్నా అని అంటే చిన్న అన్నది పోయి తీసుకొద్దాం అక్క అని అన్నది. అత్తమ్మ లోపల నుండి దెబ్బ వచ్చి ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతారా మీరు, పోతాను నాతో ఉంటుందా అని మా అత్తమ్మ భయపడుతుంది మమ్మీ దీనికి. నేను దాన్ని భరించలేను, మీరు ఉన్నప్పుడైతే తెచ్చుకోండి, మీరు లేకుండా తీసుకొస్తే అది నేను ఒకటి చేస్తే నాలుగు చెప్తుంది అంటుంది దీని నుంచి. నాని భయపడుతుంది పాప నీకోసం, శకుంతల నాని భయపడుతుంది నేను చూసి. ఏమన్నావు?
నాన్నలే చెప్పనమ్మా.
ఇంత క్యూట్ పిల్లనే ఇది బంగారు తల్లి. నీకు సప్నం ఇష్టమా?
కప్
ఎంత ఇష్టం?
కప్ కేక్ చేస్తే కప్ కేక్ చేసిన తిను.
నాకొద్దు. నీకు సప్నం ఇష్టమా ఇష్టం లేదా?
ఇష్టం. అందుకని కూడా అక్కడ ఆడుంటాయంట. ఆడికి ఏగుకొకటి ఉంటాయి, ఏగుకొకరు బయటకెళ్తాయంట చేప పట్టుకోవడానికి. అన్ని చేపలు అంటారంట, ఒక చేప అంట అంట చేప చేప అంట. కానీ నేను గడ్డిపోపం వచ్చాయంట. గడ్డిపోపం గడ్డిపోపం నువ్వు చేప కంటికి వచ్చింది, నేను ఆబ వేయలే అన్న. ఆవు ఆవు నేను నాకు అవ్వ పువ్వు పెట్టాను, నా పుట్టలో వెళ్ళిపెట్టాను కుక్కనా అంటే అంట.
ఏం కొక్కునా వస్తుందంట? కోకునా కోకునా కోకునా. బుజ్జిముండ బుజ్జిముండ. ఇంకా బుజ్జి తల్లి బుజ్జి తల్లి బుజ్జి తల్లి.
నేను వచ్చే నేను ఇక్కడ నీకోసం వెయిట్ చేస్తున్నా.
ఎవరు నువ్వా? మరి నాకు ఫోన్ ఎందుకు చేయలేవు?
నువ్వు వచ్చినావు ఇక్కడ ఇంటి దగ్గరనే ఉన్నావు కదా.
అందుకే చేయలేదా? నువ్వు నేను రాగానే వెనకకెళ్ళి లిఫ్ట్ దగ్గర ఎందుకు వెళ్ళి చూస్తున్నావు? ఎవరి కోసం చూస్తున్నావు?
ఎస్పిన్ నేను దాక్కుని ఎస్పిన్ వచ్చినని.
దాక్కున్నావా? బాగు చేసినావా?
నేను లిఫ్ట్ దగ్గర దాక్కున్నా, వచ్చి ఎస్పిన్ బూ అన్నా. ఎస్పిన్ అమ్మ ఎస్పిన్ చిట్టి తల్లి అన్నది.
అంటే ఏమన్నా యశుపిని చిట్టి తల్లి అన్నదా? నువ్వు జేసు బాబాయ్తో ఎందుకు మాట్లాడతలేవు?
లేచిబాబు దగ్గరికి వెళ్తున్నా కదా,
మొన్న మాట్లాడలేదు కదా నువ్వు,
ఎందుకంటే అందుకే.
ఎందుకంటే అందుకే. సరే డాన్స్ చేయవా? జేసు బాబాయ్ చూస్తున్నంటే ఒకసారి డాన్స్ చేయవా?
ఇక్కడ
ఫోన్ ఒక పాట పాడవా? ఏదైనా పాట పాడవా?
స్టోరీ చెప్పినా కూడా అది తేజ్ బాబా చూస్తాడు.
నీకు ఇంకా ఎవరిష్టం మన ఫ్యామిలీలో?
తత్తమ్మ,
సర్తం ఇష్టమా? ఇంకెవరిష్టం?
అమ్మ, పెద్ద నాన్న, ప్రశ్నత్త, వాణిపిని,
ఇంకా ప్రసన్నతనా? అవునా అవునే. ఇంకా
ఇంకా అంతే.
అంతేనా? మరి నేను
నేను నువ్వు ఇస్తాం.
యశుపిన్ని అందరి ఇష్టమా? నువ్వంటే కూడా మా అందరికీ చాలా ఇష్టం.
చెప్పడమ్మా, నన్ను ఎందుకు వచ్చినప్పటి నుంచి ఎన్ని రీల్ చేస్తున్నా, ఎన్ని ఎన్ని రీల్ చెప్పు, ఎన్ని రీల్ చేస్తున్నావు,
ఎందుకు ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నావు అంటున్నావు నువ్వు?
ఎన్ని రీల్స్ ఎందుకు చేస్తున్నారు?
రీల్స్ కాదు, మేము వీడియో చేస్తున్నాం.
వీడియో ఒకటి రోజు ఎందుకు చేస్తారు?
ఎందుకంటే నువ్వు చాలా క్యూట్ ఉంటావు కాబట్టి చేస్తున్నావు.
రోజా?
నిన్ను చూసి అందరు నువ్వు ఎవరిలా ఉంటావు నువ్వు ఎవరిలా ఉంటావు అంటారు పాప. నిన్ను అందరూ
శబరమ్మలాగా ఉంటా అంటారు.
సప్నమ్మలా ఉంటుంది అంటారా? నీకేమనిపిస్తుంది?
నాకు చిన్నగా ఉన్నప్పుడు నన్ను అమ్మ ఏమనుకుంటారు తెలుసా? చంపటి మామ లాగున్నా అనుకుంటుంది.
మా ఇంకా
అంతే, చంపటి మామ లాగానే అనుకుంటుంది.
అంతే, నా స్వప్నమ్మలాగా లేవా నువ్వు?
ఒక చిన్నప్పుడు నేను చిన్నగా ఉన్నా కదా, అయితే నేను అమ్ నేను చంప నేను చంపటి మామ లాగున్నా కదా, అందుకోసం అమ్మ ఆ చంపటి మామ లాగు చంపటి మామ అలా అంటుంది నన్ను. అన్ను
అన్నారా? నువ్వు స్వప్నమ్మలాగా లేవా అయితే?
అమ్మ ఉన్నా
లేవంట కదా నువ్వు.
చంపటి మామ నువ్వు ఉన్నా అంట.
అవునా?
వంట చేస్తా వచ్చి తిను, చికెన్ పని చేస్తే వచ్చి తిను, ఓకేనా? బాయ్ బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. <laughs> సరే, బాయ్ బాయ్.